Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ మీ అందరికీ తెలిసిన విషయమేను, ఏం లేదు ఫ్రెండ్స్. మన ఈరోజు వచ్చేసరికి అయోధ్య రా అయోధ్యలో రా బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారనమాట. ఇంకా మనకి చెప్తూనే ఉన్నారు ఐదు దీపాలు వెలిగించాలి అని. ఐదు దీపాలు వచ్చేసరికి దేవుడి దగ్గర రెండు, గుమ్మం దగ్గర రెండు, తులసమ్మ దగ్గర రెండు, ఒకటి అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే నేను మాత్రం మా నేను వచ్చేసరికి ఇంట్లోనే దేవుడి దగ్గరనే దేవుడి మందిరంలోనే ఐదు దీపాలు అనేది వెలిగించాను అనమాట. ఇప్పుడు మా మాకు రాముడి విగ్రహము కానీ ఏమీ లేదనమాట. అందుకని ఏం చేస్తున్నానంటే మనకి విగ్రహం కానీ పటం కానీ లేని వాళ్ళు ఏం లేదండి, ఇలా తమలపాకుల మీద శ్రీరామాని రాసుకున్నాం అనుకో, ఐదు తమలపాకుల మీద శ్రీరామాని రాసుకుంటే చాలు ఫ్రెండ్స్. అంటే కొంతమంది ఇళ్ళల్లో ఉంటుంది, ఉండదు. మా ఇంట్లో మాత్రం రాముడి పటం అనేది లేదనమాట. అందువల్ల మేము అలా శ్రీరామాని రాసుకున్నాము. ఐదు తమలపాకుల మీద రాసేసి ఐదు దీపాలు వెలిగించాము. అసలు చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. ఇంకా ఆ రోజు మనము శ్రీరామనవమి రోజు దేవుడికి ఎలాంటి నైవేద్యం చేసుకుంటాం ఏంటి అనేది తెలుసు కదా, అయ్యే నైవేద్యాలు అనేది చేయాలన్నమాట. అందుకని నేను ఇక్కడ వచ్చేసరికి పొంగలి, పానకము, వడపప్పు అనేది చేశాను. అలాగే తాంబూలం అంటే దానిమ్మకాయలు ఉన్నాయి ఇంట్లో, ఇంకా దానిమ్మకాయలు ఆకు వక్క పెట్టి పెట్టాను అనమాట. పెట్టేసి ఇంకా దీపాలు అనేది వెలిగించుకున్నాను నేను. ఇంకా నేను బయట మాత్రం వెలిగించలేదు, మాకు తులసమ్మ లేదనమాట, మాకు లేదు. అందుకని నేను తులసి తులసమ్మ దగ్గర పెట్టలే, అన్నీ నేను ఇంట్లోనే మందిరం దగ్గరే పెట్టాను. ఇలా మందిరం దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ గుమ్మం ఇక్కడ రెండు, గుమ్మం దగ్గర రెండు, తులసమ్మ దగ్గర రెండు పెట్టుకోవచ్చు. ఎలానైనా చేసుకోవచ్చు అనమాట. మన వీలుని బట్టి మనకి ఎలా పద్ధతి ఉందో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతిగా ఉంటుంది. మాకున్న పద్ధతిలో మేము ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. ఆ రోజు మనం దీపం అనేది ఉదయం నుంచి సాయంత్రం దాకా వెలుగుతూనే ఉండాలి దేవుడి మందిరంలో, అలాగే చేసుకోవాలి. అట్లాగే చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము కూడా. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. చాలా అంటే చాలా చాలా అసలు ఎంత అంటే ఇంకా చెప్పలేనంత సంతోషంగా ఉంది. చెప్తున్నారు కదా మనకి ఎన్నో సంవత్సరాల క్రితం అని, అట్లానే అవన్నీ నేను పూర్తిగా అనేది వినలేదు. కొంచెం ఆ రోజు నాకు కొంచెం హుషారు లేదనమాట. ఇంకా అందువల్ల నాకు పూర్తిగా నాకు వివరాలన్నీ తెలియదు. అలాగే చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కనుక మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, లైక్ షేర్ చేయండి. అలాగే మన వీడియోని కనుక పూర్తిగా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసరికి పూజ అనేది ఇంకా దీపాలన్నీ వెలిగించుకొని టెంకాయ కొట్టుకుంటున్నాను. టెంకాయ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఉయ్యాలలాగా పగిలిందనమాట టెంకాయ. అలా పగిలితే చాలా మంచిదని అంటారు. ఉయ్యాలలాగా పగిలింది టెంకాయ వచ్చేసరికి. ఇంకా మా చ మా చిన్న పాప వచ్చేసరికి వీడియో తీస్తూ ఉందన్నమాట. ఇంకా నేనే పూజ చేసుకున్నాను మొత్తము. తర్వాత వచ్చి తను దండం పెట్టుకుంది. ఇంకా అలాగే ఇంకా టెంకాయ కొట్టుకొని హారతి ఇస్తున్నాను. మనకి అక్కడి నుంచి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతలు అన్ అందిన వారికి అందినవి, కొంతమందికి అందలేదు ఫ్రెండ్స్. ఇంకా ఒకవేళ అన్ నేను వేరే వాళ్ళకు కూడా కొన్ని అక్షంతలు ఇచ్చాను అనమాట. ఏం చెప్పానంటే అక్షంతలు అనేది సరిపోగా దాంట్లో మనము మళ్ళీ నెయ్యి వేసి పసుపు వేసి అక్షంతలు కలిపి ఆ అక్షంతల్లో ఈ అక్షంతలు కలుపుకోండి, అప్పుడు మనం నిలవ చేసుకోవచ్చు. అలా నిలవ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ రోజులు అనేవి ఉండవు. కొన్ని రోజులు ఉండాలి అనుకుంటే దాంట్లో మనం కర్పూరం రెండు బిళ్ళలు ఒకటి కానీ రెండు కానీ వేసుకున్నాం అనుకో నిలువ ఉంటాయి. అనేది మనం నిలువ పెట్టుకోవాలంటే అదేనండి, రెండు కర్పూరం బిళ్ళలు వేసి మన ఆంతన పెట్టుకున్నాం అనుకో కొన్ని రోజుల వరకు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ అక్షంతలు వచ్చేసరికి మన పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ అలా వేసుకొని రెండు అక్షంతలు వేసుకోవాలి. అలా రెండు అక్షంతలు మనం వేసుకోవాలి, చాలా మంచిది అనమాట. అలాగే మనం ఏదైనా మంచి పని మీద బయటికి వెళ్ళినప్పుడు కూడా రెండు అక్షంతలు వేసుకొని వెళ్తే చాలా మంచిది. అవి ఎక్కువ తొక్కి పారబోయకూడదు. ఇంకా ఇదే ఫ్రెండ్స్, ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు.